మరి అంతటా
చీకటి
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఉండేది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
బొమ్మ కావాలంట.
దయచేసి నేను మళ్ళీ చెప్తున్నాను, నిశ్చయముగా ఒకవేళ ఈ రాత్రి ఏసైనా నన్నైనా సరే మిమ్మల్ని అయినా సరే పిలిచాడు అనుకో, మనం ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సింది, అవునా కదా? ఆలస్యం లేదు, గుర్తుపెట్టుకోండి, టైము లేదు. ఆ రాయబడి ఉంది, ఐదుగురేమో దివిటీలన్నీ శుభ్రం చేసుకొని నూనె పోసుకొని ఒత్తులు వేసుకొని వెలిగించుకొని పెళ్లి కుమారుడు కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఐదుగురేమో నా సామరంగా భారీగా తిని కోరుకున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి తెలుసా? ఇంకా టైం ఉంది, ఇంకా మీకు ఒక విషయం చెప్పనా, నేను ఆ ఫేస్బుక్ యూట్యూబ్ చూస్తూ ఉంటాను. క్రికెట్ ఒక బాల్ కొట్టాడు, కొట్టి ఎదురున్న వ్యక్తి కాడికి వెళ్ళి మాట్లాడటానికి అటు వెళ్ళాడు, చచ్చిపోయాడు. ఇప్పుడు చూసిన వాళ్ళు ఇంకాసేపు కనపడట్లా. పొద్దున్న చూసిన వాళ్ళు సాయంత్రం, సాయంత్రం చూసిన వాళ్ళు పొద్దున కనపడట్లేదు, చచ్చిపోతున్నారు. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనము జీవంతో ఉండగానే సరి చేసుకోవాలి. జీవంతో ఉండగానే, బ్రతికుండగానే సరి చేసుకోవాలి. నేను సావు బతుకుల్లో ఉన్నప్పుడు సరి చేసుకుంటాను అనుకో, అసలు దేవుడు ఎన్నో కూడా వినడు.
అవకాశం
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో, అతిక్రమములు దాచిపెట్టుట దేవునికి ఏమాత్రము ఇష్టం లేదు, వాళ్ళు వర్ధిల్లలేరు. అతిక్రమములన్నీ ఒప్పుకొని, సామెతల గ్రంథం 28:13 ఏముంది అక్కడ?
అతిక్రమములను దాచిపెట్టు వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు ఏమంటాడంట? ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం ఒకసారి ఏం రాయబడింది అక్కడ?
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది అది మొదటి క్రియలను చేయము.
ఏ స్థితిలో నుంచి పడిపోతివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది మళ్ళా మొదటి క్రియలను చేయము.
అట్లు చేసి నీవు మారు మనసు పొంది తినేగా లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి
అట్లు చేసి గాని లేని ఎడల నేను నీ యొద్దకొచ్చి దీపస్తంభమును
స్తంభమును దాటి చోట నుండి తీసివేతును.
దాని చోట నుండి తీసేస్తాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏం చెప్తున్నాడు? ఫస్ట్ ఏం చెప్పాడు సొలొమోను భక్తుడు? ఎంత చక్కగా రాశాడు మాటని. నువ్వు అతిక్రమంలో దాచిపెట్టుట వర్ధిల్లలేవు. నీ అతిక్రమంలో దాచిపెట్టద్దు. అతిక్రమం అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమించడమే చెప్పాలి. దేవుడు పెట్టిన నియమం దాటడమే అతిక్రమం. సేవకులు పెట్టిన నియమం దాటడమే అతిక్రమం. సేవకుల ద్వారాగా దేవుడు మాట్లాడతాడు. సేవకులు ఏ విషయం అయితే చెప్తాడో దాన్ని నువ్వు పాటించాలి. అది నువ్వు దాటిపోవటమే అతిక్రమము. దేవుడి మాట వినకపోవటమే అతిక్రమము. అందుకే రాయబడింది, ఆజ్ఞ అతిక్రమించడమే పాపము. పాపానికి వచ్చిన జీతము మరణము.
మరణము.
అది ఏ మరణం?
మరణము.
చూడండి, రోమా రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో స్పష్టంగా రాయబడింది. ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము చెప్పాలి.
మరణము.
పాపం వచ్చే జీతము ఏ మరణం అది?
మరణము.
ఏ మరణం అది? ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 8వ వచనంలో రాయబడింది. ఏ మరణం అది? రెండవ మరణం. చెప్పాలి, ఎన్నో మరణం అంట? రెండవ మరణము. శాశ్వతంగా పాతాళంలో ఉండే మరణము, ఎప్పటికీ విడిపింపబడని మరణము, ఇంకెప్పటికి నువ్వు తప్పించబడని మరణము, ఇంకెన్నటికి నువ్వు బయటికి రాని మరణం. జనరల్గా జరిగే మరణం వేరు, పాపం వల్ల వచ్చిన మరణము వేరు. గుర్తుపెట్టుకోండి, పుట్టినవాడు కంపల్సరిగా చచ్చిపోవాలి, అవునా కదండి?
అదేలే.
పుట్టినడు కంపల్సరిగా చనిపోతాడు. మరి ఈ రెండో మరణం గురించి ఎందుకు చెప్తున్నాడు? ఎందుకు హెచ్చరిస్తున్నాడు? పాతాళంలోకి నువ్వు వెళ్ళక మునిపే నీ అతిక్రమములన్నీ ఒప్పుకొని నేను తప్పు చేశాను ప్రభువా అని చెప్పి దేవుడి కాడ ప్రాధేయపడి కన్నీరు గార్చి ప్రార్థన చేసి నువ్వు మరలా నీ మొదటి క్రియలు రక్షణలోకి వచ్చినప్పుడు ఎంత ఆసక్తిగా అయితే దేవుడి కాడికి వచ్చావో, ఎంత ఆసక్తిగా పాటలు పాడావో, ఎంత ఆసక్తిగా పరిచయం చేసావో, ఎంత ఆసక్తిగా టయానికి ముందుగా వచ్చావో, అదే మొదటి క్రియలను మరలా ప్రారంభించాలి. అందుకే అంటున్నాడు ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనంగా చదివాము. నువ్వు ఏ స్థితిలోంచి పడిపోయావో, చాలా మంది కొన్ని స్థితుల్లోంచి పడిపోతారు. ఎక్కడి నుంచి? చాలా మంది ఏమంటారంటే మా పరిస్థితులు బాగలేవు. చెప్పాలి, ఏం బాగలేవంట? మా పరిస్థితులు బాగలేవు. అందుకే అంటాడు, నువ్వు ఏ స్థితిలోంచి పడ్డావో జ్ఞాపకం చేసుకో. ఎక్కడి నుంచి పడ్డాం మనం? మాటలో పడిపోయాం, తలంపుల్లో పడిపోయాం, చూపుల్లో పడిపోయాం, ఆలోచనలో పడిపోయాం, వస్త్రంలో పడిపోయాం, క్రియల్లో పడిపోయాం. ఎక్కడైతే నువ్వు పడిపోయావో, ఏ విషయంలో అయితే నువ్వు పడిపోయావో, ఏ సందర్భంలో అయితే నువ్వు పడిపోయావో జ్ఞాపకం చేసుకొని మరలా నువ్వు మొదటి క్రియలను ప్రారంభించాలి. అనగా దానికి మధ్యలో ఒక వాడు చెప్పాడు, ఏంటిది? మారు.